హాయ్! హలో! ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పూరి షార్వా, పూరిలోకి షార్వా ఎలా చేయాలో నేను చూపిస్తాను. యాక్చువల్లీ ఇది చాలా బావుంటది. ఆహ్, టేస్ట్ కూడా మీకు చాలా నచ్చుతది. చాలా సాఫ్ట్‌గా, I mean స్మూత్‌గా, అసలు మనకి పూరి తిన్నామన్న ఫీలే ఉండదు. అంత లైట్‌గా ఉంటది. ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్, ఫస్ట్ ఇట్లా మనము కడాయి పెట్టేసుకొని, పోపేసుకొని, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసి, ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే మనం మిర్చి కూడా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి నేను ఏ కారపొడి యూజ్ చేయట్లేదు. మనకి ఇక్కడ కారం మిర్చినే సరిపోతుంది. సో, మి తగినంత తగినన్ని మిర్చీస్ మనం వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పసుపు, ఉప్పు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. మనం ముందుగానే వాటర్ వేయకూడదు. ఇక్కడే మనకి ఆనియన్స్ బాగా ఉడికిపోవాలి. ఎందుకంటే నేను ఇంతకు ముందు ముందే ఆనియన్స్ ఉడకముందే వాటర్‌లో ఉడుకుతాయి కదా అనుకునేదాన్ని. But it takes lot of time అనమాట. చాలా టైం పడుతుంది. సో, అందుకని ఇట్లానే ముందుగానే నేను ఆనియన్స్ ఇట్లా కలుపుతూ ఉడకపెట్టేసుకుంటాను. ఆ తర్వాత వచ్చేసరికి నేను వాటర్ కూడా పోసుకొని ఇట్లా బాగా కలుపుకుంటూ ఉంటాం. ఇట్లా నేను ఎందుకు కలుపుతున్నానంటే కింద కొంచెం అడుగంటుతూ ఉంటుంది. సో, అందుకని ఇట్లా కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారా ఇప్పుడు వాటర్ అంటే నాకు ఆనియన్స్ మొత్తం ఉడికిపోయాయి. ఆ తర్వాత వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాను. ఇక్కడ వాటర్ వచ్చేసరికి మనకి ఉప్పుగా తగులాలి. ఉప్పుగా కొంచెం కారంగా తగలాలి. తగిలితేనే మనకి ఆ కర్రీ కొంచెం మనకి కరెక్ట్ కావాల్సిన ఆహ్, టేస్ట్‌లో ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను గోధుమ పిండినే యూజ్ చేస్తున్నాను. గోధుమ పిండి ఇట్లా లిక్విడీగా చేసుకొని కలుపుకోవాలి. యాక్చువల్లీ ఈ ఈ గోధుమ పిండి ప్లేస్‌లో మనము కావాలి అంటే శనగపిండి కూడా యూజ్ చేయొచ్చు. బట్ నేను గోధుమ పిండి యూజ్ చేశాను. శనగపిండి అంత హెల్త్‌కి అంత మంచిది కాదు కదా! అందుకనమాట. ఆహ్, గ్యాస్ ట్రబుల్స్‌కి వాటికి శనగపిండి అంత మంచిది కాదంటారు కదా! అందుకని గోధుమ పిండే యూజ్ చేస్తే ఇట్లా థిక్‌గా అయిపోతుంది. మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చనమాట. అంటే లూజ్‌గా కావాలంటే లూజ్‌గా, లేదు కొంచెం చిక్కగా కావాలంటే చిక్కగా చూసుకొని ఆపేసుకోవడమే అంతే. అండ్ ఇక్కడ వచ్చేసరికి పూరి. పూరి నేను ఎలా కలపాలి అనేది నేను ఒక వీడియో తీయలేదు. సో, అందుకని జస్ట్ ఇట్లా నేను పూరి వేసేటప్పుడు వీడియో తీశాను. అండ్ నేను ప్ర- చేసిన ప్రతిసారి పూరీలు ఇలానే పొంగుతాయి. చాలా సాఫ్ట్‌గా, స్మూత్‌గా చాలా బాగొస్తది. ఈసారి నేను షూర్‌గా పిండి ఎలా కలపాలి అనేది పెడతాను. చాలా స్మూత్‌గా మీకు ఇట్లా పొంగుతాయి కంపల్సరీగా పూరీలు. అండ్ ఈసారి మీరు పూరీ చేసేటప్పుడు ఇట్లా ఈ కర్రీ ట్రై చేసి చూడండి. దీన్ని షర్వా అంటారు అండ్ ఆనియన్ కర్రీ అని కూడా అంటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. షూర్‌గా ట్రై చేసి చూడండి. ఇలాంటి మంచి వ్లాగ్స్ కోసం, రెసిపీస్ కోసం, టిప్స్ కోసం please do subscribe. Bye. Thank you.